Hello friends, welcome back to Sushma tailoring vlogs. First అయితే డ్రెస్ స్టిచ్ చేసే ముందు ఇలా బక్రంని అయితే స్టిచ్ చేసేద్దాం. ఈ పీసెస్ని జాయింట్ చేసుకొని ఈ విధంగా డ్రెస్లో కట్ చేయగా మిగిలిన పీసెస్ ఇవి ఇలా జాయింట్ చేసుకొని డిజైన్ కట్ చేసాం కదా నెక్ కోసం, దాన్ని ఈ విధంగా ప్లేస్ చేసి క్లాత్ మీద ఐరన్ చేసేయండి. ఐరన్ చేసేస్తే స్టిక్ అయిపోతుంది. డ్రెస్ యొక్క టాప్ ఫ్రంట్ పార్ట్ మరియు బ్యాక్ పార్ట్కి గమ్ పెట్టేసాం ముందే, అది కూడా చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఇప్పుడు ఐరన్ చేసిన తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ మందం ఉంచుకొని మొత్తం రౌండ్గా ఇలా కట్ చేసేసుకోండి. అక్కడక్కడ టక్స్ పెట్టాలి. ఈ విధంగా టక్స్ పెట్టేసి స్టిచ్ వేయాలండి. దాన్ని ఫోల్డ్ చేసి టక్స్ ఎందుకు పెట్టాలంటే మంచిగా ఫోల్డింగ్ మంచిగా కుదురుతుంది కార్నర్స్ దగ్గర కానీ. ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేయాలి రౌండ్గా, ఫోల్డింగ్ చేసుకుంటూ స్లోగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేయండి ఫ్రెండ్స్. ఈ కట్ వర్క్ డిజైన్ అయితే ఈ మధ్య బాగా ట్రెండింగ్ అయింది కదా, బ్లౌజెస్కి డ్రెస్సెస్కి కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు చాలామంది. సో ఈ మోడల్ అయితే బాగుంది. ముందే front part back part gum పెట్టేసి అంటించాం కాబట్టి స్టిచ్చింగ్ చేసే పని లేదు. సో డైరెక్ట్గా డిజైన్ ఈ విధంగా కట్ చేసి డ్రెస్ పైన పెట్టి ఇట్లా స్టిచ్చింగ్ చేసేసుకోవడమే. రైట్ సైడ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఒక పావు ఇంచు మందం కట్ వర్క్ మీద బకరం మీద పడకూడదు స్టిచ్ అనేది, దాని పక్కనే వేసుకుంటూ వెళ్ళాలి వీడియోలో చూపించిన విధంగా. సో ఈ విధంగా స్టిచ్ వేయండి. స్టిచ్ వేసిన తర్వాత మనం రొటేట్ చేయడమే, తిప్పేయడమేనండి. ఫ్రెండ్స్, నేను గమ్ ఎందుకు పెట్టానంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు టైం సేవ్ అవుతుందని చెప్పేసి గమ్ అంటించేసాను. సో that మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టండి మొత్తం. నెక్స్ట్ ఈ విధంగా రొటేట్ చేయడమే. చాలా అంటే చాలా సింపుల్ అండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. పైన కూడా ఒక స్టిచ్ వేయాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు పక్కన ఒక 1 ఇంచ్ 6.75 ఇంచ్ మందం ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. లేదంటే మనం హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. సో అది మన ఇష్టం. స్టిచ్ వేసినా కానీ నీట్గానే ఉంది. ఫ్రెండ్స్, నేనైతే కట్ వర్క్ డిజైన్ పెడదాం అనుకున్నా, దానికోసమని మిడిల్ నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసిన తర్వాత అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ మందం మార్కింగ్ చేసుకొని మిడిల్లో ఒక లైన్ డ్రా చేసి 4 ఇంచులకి లైన్ డ్రా చేసి ఈ విధంగా స్కేల్తో క్రాస్గా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ కరువు తిప్పడమేనండి. డైరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్, కటింగ్ ఏం చేయటం లేదు. సో ఇలా అయితే నీట్గా ఉంటుంది. సో ప్రిన్సెస్ కట్ డిజైన్ కూడా కనిపిస్తుందండి. మనం కొంచెం ఎక్కువే పెట్టచ్చు. నేను ఇది కొంచెం చిన్న సైజ్ కాబట్టి నేను తక్కువ పెట్టాను, 1 ఇంచే పెట్టాను. 1.5 2 ఇంచెస్ 3 ఇంచెస్ కూడా పెట్టుకుంటారు కొంతమంది. So 2 inches enough, 1.5 2 inches అయితే ఎక్కువలో ఎక్కువ సరిపోతుంది, కొంచెం పెద్ద సైజ్ అయితే. సో చూసి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ విధంగా స్టిచ్ చేయడమే. ఫస్ట్ మిడిల్లో ఒక స్టిచ్ వేసి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కట్ చేసుకోవాలి. దానికోసం అయితే క్రాస్గా పీసెస్ కట్ చేస్తున్నాను. మిగిలిపోయిన ముక్కల్లో నుంచి క్రాస్గా పీస్ కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత అటాచ్ చేసుకొని నెక్స్ట్ ఇలా పెట్టి పైన స్టిచ్ చేసుకోవటమే. బ్లౌజ్కి మనం ఎలాగైతే స్టిచ్ చేస్తామో హెమ్మింగ్ చేసుకోవడం కోసం హెమ్మింగ్ పట్టి సేమ్ దీనికి కూడా అంతేనండి. ఇట్లా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత టక్స్ పెట్టేసి ఇంకా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ చేసుకుంటాం, దీనికైతే డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవడమేనండి. సో చాలా అంటే చాలా సింపుల్. ఒకసారి వీడియోలో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫోల్డింగ్ చేశాను, ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. మళ్ళీ దాని పక్కనే ఇంకొక స్టిచ్, ఒక పావు ఇంచు మందం వెంటనే ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయింట్ చేద్దాం. ఈ విధంగా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ మందం మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేయాలి. డబల్ స్టిచ్ వేయాలండి. అలాగే బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయలేదు, సో ఒకసారి చూడండి, అవి కూడా వేస్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ చేసినప్పుడు హ్యాండ్స్ కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపించింది. ఈ విధంగా కొంచెం లైట్గా క్రాస్ తీసుకొని ఇలా కట్ చేసేయటమే చివరన కొంచెం. ఓకే, నేను ఫస్ట్లో కటింగ్ చేసేటప్పుడు క్రాస్ తీయలేదండి, ఇప్పుడైతే క్రాస్ తీసాను. ఒకసారి చూడండి. ఇందాక డాట్స్ వేయలేదని చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్కి ఎలాగో మనం ప్రిన్సెస్ కట్ పెట్టాం కాబట్టి అవసరం లేదు. బ్యాక్ పార్ట్కి డాట్స్ అయితే ఖచ్చితంగా వేయాలి. డాట్స్ ఎలా వేయాలంటే షోల్డర్ దగ్గర పైన హ్యాండ్స్ దగ్గర ఫోల్డ్ చేసి మిడిల్లోకి పట్టుకొని డాట్స్ వేయాలి. సో అయిపోయిందండి, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గరకు వచ్చేద్దాం. నేను ఇది గమ్ పెట్టి అంటించేసానని చెప్పా కదా, కొంచెం జాయింట్స్ పడతాయి, ఒక సైడ్ వచ్చేసి జాయింట్స్ పడతాయి. నేనేంటంటే ఇప్పుడు ఆ జాయింట్స్ని స్టిచ్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసి మళ్ళీ ఆ క్లాత్ని పైకి తిప్పి దానిపైన ఇంకొక స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరిని కూడా స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత ఫోల్డ్ చేసుకొని ఎంతైతే మార్కింగ్ వచ్చిందో, ఎంతైతే ఫస్ట్ అవతల పార్ట్ వచ్చిందో సేమ్ దానికి ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. సో ఒకసారి చూడండి, ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువ వచ్చింది, దాన్ని మనం కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? బుట్ట హ్యాండ్స్ పెట్టాము. బుట్ట హ్యాండ్స్లో 2-3 రకాలు చూసాము. ఇది వచ్చేసి కోంబడి స్లీవ్స్ అంటారు. ఇది ఒక వేరే మోడలు. దీనికోసం అయితే మిడిల్లోకి లైన్ డ్రా చేసుకోవాలి. దీని కటింగ్ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, అందులో చూడండి ఇంక ఈజీగా అర్థమవుతుంది. మిడిల్లోకి లైన్ డ్రా చేసుకొని అటొక 2 ఇంచెస్ ఇటొక 2 ఇంచెస్ ఉండేలాగా డ్రా చేసుకొని 5 ఇంచుల మందం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసి మళ్ళీ కరెక్ట్గా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మిడిల్లోకి వచ్చేలాగా ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోండి. ఓకేనా? స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కింద మనం పట్టి జాయిన్ చేయాలి కదా, జాయిన్ చేసేసి క్లాత్ అటాచ్ చేసేసి స్టిచ్ వేసేసి మళ్ళీ రివర్స్ ఇలా తీసి స్టిచ్ వేసి ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేయాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవుతుంది. నేను చెప్పేది అర్థం కాకపోతే కనుక. ఇప్పుడు బుట్ట కోసమని మనం కటింగ్ చేసేటప్పుడు 4 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి బుట్ట కోసం అని చెప్పా కదా, వీడియోలో చూడండి మార్కింగ్ చేస్తున్నాను. ఎక్కడి నుంచి ఎక్కడికైనా టక్స్ కూడా పెట్టాను. మార్కింగ్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతూ రావాలండి బుట్ట కోసం. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్లోనే, అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. చూడండి చాలా బాగా వచ్చింది కదా, డిఫరెంట్గా ఉంది లుక్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేద్దామండి. ఇప్పుడు మిడిల్ పాయింట్ టక్స్ పెట్టాను కదా, సో మిడిల్ షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ పెట్టేసి మధ్యలో నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, ఒక సైడ్ వేసిన తర్వాత మళ్ళీ మిడిల్లో నుంచి ఇంకొక సైడ్ ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో అయితే. మళ్ళీ ఫస్ట్ నుంచి డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో ఇంకొక సైడ్ కూడా అంతేనండి, ఈ సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా ఇదే ఫాలో అవ్వాలి. మిడిల్లో పెట్టేసి మిడిల్ నుంచి వేసుకుంటూ రావాలి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వస్తారు. సో ఎలా కుదిరితే అలా.
ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేసేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ రౌండ్ వచ్చేసి 10 ఇంచులు కదా, 5 ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 6.5 13 ఇంచులు అండి, అందులో సగం 6.5 ఇంచులు, 6.5 ఇంచులు.
మార్కింగ్ చేసుకొని చెస్ట్ మనం నడుము చూసుకొని నడుము 26 ఇంచులు అంటే 13 ఇంచులు, 1 ఇంచు వదిలేసి కింద సైడ్ జాయింట్స్ వేస్తున్నాను. ఎందుకంటే నేను తర్వాత ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ప్రిల్స్ అన్నీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత జాయిన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే టాప్
1 ఇంచు వదిలేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బాటమ్ పార్ట్లోకి వచ్చేస్తే చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫ్రంట్ బ్యాక్ 1 1 మీటర్ పట్టిందండి. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఎలా పెట్టాలంటే, ఎలా చెక్ చేసుకోవాలంటే మనం టాప్ పార్ట్ వచ్చేసి ఖర్చుతో కలిపి 15-16 ఇంచుల వరకు ఉంది. సో దాన్ని చూసుకుంటూ దాన్ని బేస్ చేసుకొని కింద ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ రావాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్న ప్రిల్స్ పెడుతూ రావాలి. 1 మీటర్ సరిపోతుంది. గ్యాదరింగ్ ఫుట్ లేదండి. సో అందుకోసమని నేను ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతూ వచ్చాను. ఫస్ట్ అటు చివరన ఇటు చివరన అయితే ఖర్చు కోసం ఒక 1 1 ఇంచ్ మందం వదిలేసేయాలి, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ లేయర్. యాక్చువల్గా అయితే జిగ్జాగ్ చేయించాలండి, కానీ నా దగ్గర జిగ్జాగ్ మిషన్ అవైలబుల్గా లేదు. సో అందుకోసమని నేను ఈ విధంగా చివరన కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అలాగే పైన ఫ్రిల్స్ పెట్టేసి పైన వైపు దాన్ని నెక్స్ట్ ఫస్ట్ లేయర్కి అటాచ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పేసి పైన ఇంకొక స్టిచ్ వేస్తాను. ఓకేనా, ఇదండి ప్రాసెస్ అయితే. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇది కూడా సేమ్ అంతే. ఇది వచ్చేసి 2 మీటర్లు, 1 మీటర్కి 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్న సెకండ్ లేయర్ వచ్చేసి. సో మనం ఏంటంటే ఫస్ట్ 1 మీటర్కి ఈక్వల్ అయ్యేలాగా ప్రిల్స్ పెట్టాలి. సెకండ్ లేయర్ వచ్చేసి 2 మీటర్లని ప్రిల్స్ పెడితే అది 1 మీటర్కి రావాలి. అంటే ఫస్ట్ లేయర్ 1 మీటర్ కదా, దానికి ఈక్వల్ అవ్వాలి, దానికి జాయింట్ చేస్తాం కదా, అందుకోసమని మనం 1 మీటర్ వచ్చేలాగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేస్తూ రావాలి. క్లియరా? అర్థమైందా అండి? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని కూడా చెప్పండి. ఇందాక చెప్పినట్లు ఫ్రిల్స్ స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఫస్ట్ లేయర్ మీద ఈ విధంగా పెట్టేసి మొత్తం స్టిచ్ వేస్తూ రావాలి.
స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఈ విధంగా తిప్పేసి మళ్ళీ వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? పైన ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు first layer, second layer stitching చేయటం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టాప్కి ఈ బాటమ్ పార్ట్ని టాప్కి అటాచ్ చేసి స్టిచ్ చేయాలండి. అంతకంటే ముందు లైనింగ్ ఉంది కదా, బాటమ్ యొక్క లైనింగ్ని స్టిచ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇది మర్చిపోయి స్టిచ్ చేసేసానండి. నో ప్రాబ్లం, అయినా కూడా స్టిచ్ చేయొచ్చు. ఫస్ట్ ఇలా కట్ చేసిన పార్ట్స్ని జాయింట్ చేసి అయితే స్టిచ్ చేసుకుందాం. ఇదేంటంటే శారీ పెట్టికోట్ మోడల్ అండి. కొంచెం బ్రాడ్గా ఉంటుంది, లెంత్ ఎక్కువ వస్తుంది, వాకింగ్ చేసేటప్పుడు ఫ్రీగా ఉంటుంది, కాళ్ళలో పడకుండా. ఫ్రిల్స్ అయితే ఎత్తుగా వచ్చేస్తుందని చెప్పేసి నడుము దగ్గర నేనేంటంటే ఇలా శారీ పెట్టికోట్ మోడల్లో స్టిచ్ చేశాను. సో ఈ కటింగ్ అయితే పార్ట్ 1లో ఉంది, అర్థం కాకపోతే పార్ట్ 1 చూడండి. పార్ట్ 1 చూసిన తర్వాత పార్ట్ 2లో స్టిచ్చింగ్ వీడియో చూడండి. సో ఈజీగా అర్థమవుతుంది. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని కూడా పై వైపుకి తిప్పి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బార్డర్ ఉంది కదా, బార్డర్లో ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రెండ్స్, లైనింగ్ పార్ట్ని స్టిచ్ చేసాం కదా, సో ఇప్పుడు ఇలా ఆల్రెడీ నేను బాటమ్ని స్టిచ్ చేసి చూపించాను, దానిపైన ఇలా పెట్టి స్టిచ్ చేయడమే. సో మనం లెంత్ చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే చివర్లు కట్ చేసుకోవాలి. దాని మీద పెట్టి స్టిచ్ చేసి ఇలా తిప్పి పైన ఒక స్టిచ్ వేసుకుంటే అయిపోతుందండి. అంతే సింపుల్. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే lining main point, main fabric ఆ రెండు కలిపి జాయింట్ వేసుకున్న తర్వాత టాప్కి అయితే అటాచ్ చేసుకోండి. సో నో ప్రాబ్లం, ఇలా అయినా ఏం కాదు. అలా అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ అనేది త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ కింద బాటమ్ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ పార్ట్ని స్టిచ్ చేయాలి. సపరేట్ సపరేట్గా చేయాలి, కలిపి చేయొద్దు. సో ఇదైతే ఇంకో పాయింట్ అండి. నెక్స్ట్ ఇలా కుట్లు వేసేసుకోవడమే చివరి వరకు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని చివరిన ఒక కుట్టు వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది స్టిచ్చింగ్ అయితే. సో ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. ఎవరికైనా అర్థం కాకపోతే పార్ట్ 1 కటింగ్ వీడియో చూసేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. అర్థమైందా, అర్థం కాలేదా, ఏమన్నా ఇంకా ఇంప్రూవ్ చేసుకునేది ఉందా వీడియోలో, వాయిస్లో కానీ ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి friends. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.